ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు స్టార్ట్ అవుతుంటుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు యాత్ర 2 అని చెప్పేసి ఒక సినిమా రిలీజ్ చేశారు. అది రాజశేఖర్ రెడ్డి ఫస్ట్ యాత్ర 1 ఏమో రాజశేఖర రెడ్డి గారి బయోపిక్ అయితే, సెకండ్ జగన్ గారి బయోపిక్. అసలు ఆ వాస్తవాలకు దగ్గరగా ఉందా ఆ బయోపిక్ అనేది?
అది బయోపిక్ కాదండి, వాళ్ళ సొంత డబ్బా. అసలు ఆ సినిమాలో మొత్తం జగన్ గారికి ఫేవర్ గా జగన్ గారిని ఏదో ఇంటిలో చూసినప్పుడు సినిమా ఓపెన్ చేయగానే ఎలా ఉంటుందంటే అండి, యాక్చువల్గా నేను సినిమా కొంచెం కొంచెం కొంచెంగా చూశాను. సినిమా ఓపెన్ చేయగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదో నాలుగు మంచి పనులు చేసినట్టు, ఏదో ప్రజల కోసం మొత్తం చేసినట్టు ఉంటది. ఆయన హెలికాప్టర్ సీను, ఆయన చనిపోయిన తర్వాత హెలికాప్టర్ సీన్ రాగానే అసలు వైసీపీ కార్యకర్తలు అయితే హాల్లో పేపర్లు ఇసిరేయటం, అది దాన్ని సెలబ్రేట్ చేసుకోవటం, నిజంగా ఆయన చనిపోయిన విషయాన్ని కూడా అవమానించటమే. ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉండి ఉంటది. ఆయన చచ్చిపోయిన దానికి పేపర్లు వేసి సంబరాలు చేసుకోవటం ఏంటండి? అదొకటి పక్కన పెడితే, అది అయిపోయిన తర్వాత ఆ సీన్లో ఏం చూపిస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలు తిరుగుతున్నట్టు చూపిస్తాడు. ఇడుపులపాయ కాదు, ఆ పావురాల గుట్టలో తిరుగుతున్నట్టు చూపిస్తాడు. అసలు ఆయన ఎక్కడున్నాడండి? బెంగళూరులో ప్యాలెస్ లో హీరోయిన్లతో కులుకుతా ఉన్నాడు ఆయన ఆ టైంలో. ఆయన చనిపోయిన తర్వాత 2 రోజులకు కానీ తండ్రి శవం చూడటానికి రాలేదు. అంతా యంత్రాంగం ఢిల్లీ నుంచి అందరూ నాయకులు వచ్చిన తర్వాత కానీ ఆయన రాలేదు. అదే ఆయన ఏం చేస్తున్నాడు, సంతకాలు చేయించుకుంటా సంతకాల సేకరణలో నెక్స్ట్ సీఎం ఈయనే కావాలని కేంద్రానికి నివేదికలు పంపించడానికి సంతకాల సేకరణలో చాలా బిజీగా ఉన్నాడు. అసలు యాత్ర 2 సినిమా పూర్తిగా ఏదో ఆయన ఫ్యాన్ బాయ్ లాగా వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఉపయోగపడేటట్టు ఉంటది కానీ నిజంగా జనాలు ఎవరు నమ్మకానికి నమ్మే విధంగా అసలు వాస్తవాలకు దగ్గరగా సినిమా లేనే లేదు. అదో పాయింట్. ఇంకోటి ఏంటంటే సినిమాలో షర్మిల అది క్యారెక్టర్ లేదండి. వైఎస్ఆర్ గారు చనిపోకపోతే వైఎస్ఆర్ గారు కూడా ఉండేవాళ్ళు కాదేమో, తండ్రి లేకుండానే పుట్టాడు అన్నట్టు చూపించేవాళ్ళేమో. అలాగే ఆ రోజు జగన్ కి దగ్గర దగ్గరగా ఉన్న ముఖ్యమైన నాయకులు ఆ తెలంగాణలో కూడా కొంతమంది నాయకులు రిజైన్ చేశారండి. వైఎస్ఆర్ ఈయన పార్టీ పెట్టిన కొత్తలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కొండా సురేఖ, కొండా దంపతులు ఇద్దరు అసలు వాళ్ళని కూడా చూపించలేదు. వాళ్ళు చేసిన త్యాగం ఎంత పెద్ద త్యాగం అండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా చూపించలేదు. అదొక పాయింట్. ఇంకోటి ఏంటంటే ఈ రోజు డాలస్ లో ఫ్రీ షో ఒకటి వేశారండి. వాళ్ళ కార్యకర్తలందరికీ ఒక ఫ్రీ షో వేశారు. ఆ షోకి సినిమా ఫ్రీనే కాదు, ఆడికి వెళ్తే డ్రింక్స్ ఫుడ్ మొత్తం ఫ్రీ అంట. అంటే టికెట్లు ఫ్రీగా ఇచ్చినా కానీ సినిమా చూడటానికి వచ్చే వాళ్ళు ఎవరు లేక అక్కడికి వస్తే మందులు, సోడాలు, బీర్లు అన్ని ఫ్రీ అని అన్ని సోషల్ మీడియాలు అన్నింటిలో వదిలేరు. మళ్ళీ రాజకీయాలకు అతీతంగా అంట సినిమా వేస్తుంది, రాజకీయాలకు అతీతంగా అంట. అక్కడికి వస్తే మళ్ళీ అన్ని బీర్లు ఫుడ్ అన్ని ఫ్రీ అంట. ఈ ఈ ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తా ఉంటే ఏమనుకోవాలండి వీళ్ళని? సినిమా అంతా సినిమాలకు వచ్చిన నష్టాన్ని పూడ్చడానికి సీఎంఓ క్యాంప్ ఆఫీస్ డైరెక్ట్ గా కంకణం కట్టుకుంది. ఈరోజు హార్స్లీ హిల్స్ అని మనకి ఒక ప్లేస్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో. దాంట్లో 20 కోట్ల స్థలాన్ని ఈయన మహిరాఘవకి ఇవ్వడానికి అన్ని నివేదికలన్నీ అప్రూవల్స్ అన్ని అయిపోయినాయి. సినిమా స్టార్ట్ అవ్వగానే ఆ ఫైల్ కదిలిందంట. ఈయన ఏదో స్టూడియో కడతాను అప్లికేషన్ పెట్టుకున్నాడంట. సినిమా స్టార్ట్ అవ్వగానే ఆ ఫైల్ కదిలింది. సినిమా రిలీజ్ కాగానే ఆయన అప్రూవల్స్ అన్ని అయిపోయినాయి, ఆయనకి ఇప్పుడు ఇచ్చేస్తున్నారు. సినిమాలో తీయటం వల్ల వచ్చిన లాసులన్నింటినీ ఇలా ఇలా భర్తీ చేసుకుంటున్నారు. దానికి డైరెక్ట్ గా cmjagan ఆయనే ఒక స్టూడియో పెట్టి ఆయన పెట్టుకుని ఆయన రిలీజ్ చేసుకోమనండి. ఏపీలో కూడా చాలా చోట్ల ఫ్రీ షోలు జరుగుతున్నాయి, 5 రూపాయల టికెట్లు అంటున్నారు, ఫ్రీ షోలు అంటున్నాయి. మొత్తం ఆయనే తీసుకుని ఆయనే ఆడించుకోమనండి, థియేటర్లు అన్ని తీసుకుని ఆడించుకోమనండి ఆయన్నే. ఇంకా ఇంకొక నిమిషం, సినిమాలో కోడికత్తి సీన్ లేదంట, దానికి అభిమానులు చాలా బాధపడిపోతున్నారు. కోడికత్తి సీన్ రాలేదు, దాని మీద చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి.
ఇంకా రోజా గారి సీన్ కూడా లేదని చెప్పేసి చాలా మంది ఆమె ఏడిస్తే తీసేస్తారని అంటున్నారు. రోజా గారిది, రోజా గారు వెళ్ళి పుష్పగుచ్చం ఇచ్చారు కదా రాజశేఖర రెడ్డి గారికి, ఆ తర్వాతే కదా సీన్ జరిగింది.
కరెక్ట్. రోజా గారి సీన్ కూడా పాపం పెట్టుండాల్సింది. ఇప్పుడు యాత్ర 2 సినిమా
షర్మిలా గారు మరి యాత్ర 2లో షర్మిలా గారి పాత్ర కూడా పెట్టాలి కదా చనిపోయిన తర్వాత ఆస్తి పంపకాలు.
షర్మిల ఇప్పుడు జగన్కి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆమె తీస్తారు. ఇప్పుడు రేపు విజయం మీద తిరిగితే విజయం తీసేవాళ్ళు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు సినిమాలో లేరు. ఆయన అధికారంలోకి రావడానికి వైఎస్ వివేకానంద రెడ్డి గారు గొడ్డలపోటు ఎంత ఉపయోగపడింది, కోడికత్తి ఎంత ఉపయోగపడింది, ఇవన్నీ ఆయనకు వ్యతిరేకంగా ఉన్నవన్నీ ఏం లేవు. ఇప్పుడు యాత్ర 3 సినిమా తీస్తే ఎలా ఉంటుందో ఊహించాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఎక్కిన తర్వాత ఈయన కనుక సినిమా తీశాడు అనుకోండి, రాగానే ముందు అసలు ఏదో జనాలందరూ అసలు ఆ కటిక పేదరికంలో ఉన్న జనాలందరినీ పైకి తీసుకొచ్చినట్టు చూపిస్తారు. అసలు వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేసి జగనన్న ఫోటోలు కూడా పెట్టుకుంటారు. ఇంకా జగనన్న ఫోటోలు కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఫోటోలు పక్కన పెట్టుకొని. ఇంకొక విషయం ఏంటంటే, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏ గ్రామంలో అయితే రాజశేఖర రెడ్డి విగ్రహం పెడతారో జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క ఊరికి 1.5 లక్షలు ఇచ్చాడండి. ఒక విగ్రహం పెడితే 1.5 లక్షలు జగన్ వచ్చి ఓపెన్ చేస్తాడు. అది జరిగింది. అన్ని విగ్రహాలు రాష్ట్రంలో రావడానికి కూడా కారణం అది. ఆ రోజు అది మాకు బాగా గుర్తుంది. ఎన్టీఆర్ స్టాచ్యూలతో సమానంగా ఎన్టీఆర్ స్టాచ్యూలు రాష్ట్ర వ్యాప్తంగా అభిమానంతో పెట్టుకున్నారు సొంత డబ్బులతో. మా ఊర్లో పెడుతుంటే మేము మమ్మల్ని అడిగితే మేము కూడా కొంత ఇచ్చాం. అది వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు అలా కాదు. జగన్మోహన్ రెడ్డి 1.5 లక్షలు స్పాన్సర్ చేస్తాడు, నువ్వు విగ్రహం పెట్టుకోనంటే ఆయనే వచ్చి ఓపెన్ చేస్తాడు దాన్ని. అట్లా అది జరిగింది ఆ రోజుల్లో.
సో మొత్తం మీదుగా చూస్తే యాత్ర అనేది ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంతవరకు కనెక్ట్ అయింది అంటారండి అసలు సినిమా అంతవరకు చూపిస్తే?
అది కనెక్ట్ అవడం ఏం లేదండి. వాళ్ళ అభిమానులు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ రెడ్డి కులస్తులు చూసి గ్రేట్ ఆంధ్ర లాంటి వాళ్ళు 3 రేటింగ్ ఇచ్చుకోవడం తప్ప నిజంగా వాళ్ళ ఎమోషన్స్ ఏం లేవు అక్కడ. అక్కడ వన్ వే షో అంతా. ఆయన వచ్చి బాగా చేసేసాడు, ఆయన చనిపోయాడు, ఆయన చనిపోతే ఈయన తిరిగాడు, తిరిగితే జగన్ నుంచి విపక్షాన్ని రెస్పాన్స్ వచ్చింది. అసలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి కష్టపడ్డట్టు చూపించలేదు దాంట్లో. జగన్మోహన్ రెడ్డి నిజంగా ముఖ్యమంత్రి అవ్వాలంటే చాలా కష్టాలు పడాలి, నిజంగా పడుంటాడు. కానీ అటువంటి పెయిన్ పాయింట్స్ ఏం చూపించలేదు. అంతా ఏదో యా వాళ్ళు అసలు దైవాంశ సంభూతులు, ఏదో దిగొచ్చారు, వీళ్ళు దిగొచ్చారు కాబట్టి జనాల్లోకి వస్తే ఓట్లు వేసేసారు అన్నట్టు చూపించారు. కానీ అక్కడ సినిమాలో నిజంగా రియాలిటీ లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి 43,000 కోట్లు తిన్నాడని చూపించలేదు సినిమాలో. అసలు ఏ ఎలిగేషన్ లేకుండా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక జస్ట్ ఎంపీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఎంపీ, కాకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు. ఆయనతో పాటు ఆయనే కాదు చాలా మంది రిజైన్ చేసి వెళ్ళిపోయారు. మిగతా రిజైన్ చేసిన 40 మంది 50 మంది ఎమ్మెల్యేల మీద ఎటువంటి యాక్షన్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు తీసుకోలేదు? నిజంగా కక్ష రాజకీయాలు చేసుకుంటే. సినిమాలో ఎలా చూపించాడంటే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి జగన్మోహన్ రెడ్డిని 2014లో ఓడించారని చెప్పాడు అని చూపించాడు సినిమాలో. 2014లో ఒకవేళ అదే నిజమైతే 2014లో బీజేపీతో కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ ఎందుకు పొత్తు పెట్టుకుంది? బీజేపీ కాంగ్రెస్ బద్ద శత్రువులు, కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకోవాలా? 2014లో బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకొని ఎలక్షన్కి వెళ్ళింది. ఈ రెండు పార్టీలు కలిసిపోయినట్టు చూపిస్తే జనాలు ఎలా నమ్ముతారు అనుకుంటున్నాడు ఈ మహిరాఘవ? మహిరాఘవకి నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీ మీద ఏ విధమైన అభిమానం లేదంటే కేవలం ఆ 20 కోట్ల రూపాయల స్థలాన్ని అప్పనంగా కొట్టేయడానికి ఈ సినిమా తీశాడు.